కర్మాణి సీవ్యతి ఇతి మనుష్య. ఇది మనిషి అంటే. ఏందండి మేము ఆలోచిస్తున్నాం కదండి, మేము కూడా పనిచేస్తున్నాం కదండి, మరి మేమెందుకు మనుషులు కాకపోయే? మళ్ళీ మనకందరికీ డౌటు. అంటే మనం ఆలోచిస్తామండి, మనం కూడా పనిచేస్తాం, కానీ ఆలోచన ఒకటి, పని ఒకటి. చేసేది ఆలోచించాం, ఆలోచించేది చెప్పం, చెప్పింది చెయ్యం. మూడు మూడు రకాలుగా సాగుతాయి. మనకి డ్రెస్సులో మ్యాచింగ్ బాగా వచ్చండి. కింద ఏ రంగు వేస్తే పైన ఏ రంగు వేయాలి, పైన ఏ రంగు వేస్తే మధ్యలో ఏ రంగు వేయాలి, ఈ పక్కన ఏ రంగు వేయాలి, ఈ పక్కన, that is okay. కానీ మనస్సు, వాక్కు, కర్మ ఈ మూటికి ఒక మ్యాచింగ్ మనిషికి ఏర్పడగలిగితే వాడు మానవుడు. మనస్సులో ఏది చేస్తాడో ఆలోచన తద్వాచా వదతి తత్కర్మణా కరోతి. ఏది ఆలోచనో అదే మాట, ఏది మాటో అదే చేత. ఇది సవ్యంగా సాగితే వాడు మనిషి. అయితే ఇది కేవలం ఫిజికల్గా మాత్రమే కాదండి, అది శారీరకంగా, కుటుంబ పరంగా, సమాజపరంగా, ప్రకృతి పరంగా, ఇన్ని లెవెల్స్లోనూ కూడా ఆలోచన, ఆచరణ ఈ రెంటినీ కూడా వాడు సమన్వయం చేసుకోగలిగితే వాణ్ణి మనం మనిషి అని అంటాం. ఇది చెప్పేది కాదండి, చేసేది. నేను చాలా గొప్పవాణ్ణి నువ్వు చెప్పుకుంటే నువ్వు గొప్పవాడివి కావు. నువ్వు చేసేది చూసి నీ చుట్టూ ఉండేవాడు చెప్పాలి నువ్వెంత గొప్పవాడివి అని. కానీ మనకి ఎవడు చెప్పడు కనుక ఇంకా మనమే చెప్పుకోవడం స్టార్ట్ చేస్తాం. చెప్పేటోడు ఉంటే మనకి బెంగ లేదు, కానీ చెప్పేవాడు ఎవరు లేక మనకి ఎవడు ఉండడు కదా. అంచేత ఇంకా మనమే అక్కడి నుంచి డ్రమ్ పట్టుకుని స్టార్ట్ చేస్తాం, ఢమ్ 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 అని మనం వాయించుకోవడం ప్రారంభిస్తాం. కానీ నిజంగా చేసేటటువంటి వాడు ఎప్పుడు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మానవత్వం అనేది వ్యక్తిలో పరిమళించాలి పుష్పంలాగా. మీరు ఎప్పుడైనా సంపంగి పువ్వు చూసారా? మల్లె పువ్వులు చూసారా? ఇలాంటి మంచి గులాబీలు చూసారా? మంచి గులాబీలు ఉంటున్నాయి, ఎందుకంటే ఇప్పుడు మీరు హైబ్రిడ్ గులాబీలు వాసన ఇవ్వండి, వేసినా భయంకరంగా ఉంటాయి. కానీ అలా మంచి గులాబీల సంగతి మేము మాట్లాడుతున్నాం. మంచి పువ్వులు.
అది ఒకచోట పూసింది అని అంటే, నేను ఇక్కడ ఉన్నానండి, నేను ఎంత వాసనేస్తానో తీసుకోండి, ఏ పువ్వు చెప్పదు. ఒకచోట అది సక్రమంగా వికసించింది అని అంటే దాని పరిమళం చుట్టూ ఆటోమేటిక్గా వ్యాపిస్తుంది. అది వ్యాపించింది అని అంటే దాన్ని వెతుక్కుంటూ వెడతాడు మనిషి. ఎక్కడి నుంచి వాసన, ఎక్కడి నుంచి వాసన, అబ్బా ఎక్కడి నుంచి, ఓ ఇక్కడుంది ఆ పువ్వు అని దాన్ని చూస్తూ వెడతాడు. సహజమైనటువంటి పక్వత కలిగిన పువ్వు తన ఉనికిని తన పరిమళంతో చాటుకున్నట్టుగానే సరి అయినటువంటి మానవత్వం కలిగినటువంటి వ్యక్తి నేను ఇంతవాణ్ణి నేను అంతవాణ్ణి అని పబ్లిసిటీ వాడికి అవసరం ఉండదు. పది మంది చేత తన గురించినటువంటి ప్రచారం వాడు కోరుకోడు. వాడి పరిమళం అంటే వాడు చేసే ఆచరణని సమాజం గుర్తించి వాడి వెంట సాగుతుంది. అది మనిషి అంటే. అది ఎలా ఉండాలి అది చూపించడం కోసమనే వచ్చిన ఒక అవతారం రామ అవతారం. అందుకు మనం రాముణ్ణి పూజ చేస్తున్నాం. మంచి పరిమళించే పువ్వుని మీరు ఏం చేస్తారు? డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారా కొనుక్కోరా? ఆ కొనుక్కున్న దాన్ని చాలా జాగ్రత్తగా పెట్టుకుంటారా పెట్టుకోరా? ఆ పరిమళం మన దగ్గర ఎప్పుడు ఉండాలి అని మనం కాంక్షిస్తామే. మంచి పరిమళం కలిగినటువంటి ఒక వ్యక్తి ఒక మానవత్వంతో వికసించినటువంటి ఒక మహనీయుడు ఎప్పుడూ మన మధ్యన ఉండాలి. నాయనా, ఏడాది ప్రారంభం కాగానే కనీసం ఓ వారం పది రోజులు రాముడు గురించి మాట్లాడుకోవా, రాముడి నామం పలకవాయా, రాముడి కథ వినవయ్యా, రాముడు ఆచరించినట్లు ఆచరించే ఒక యోగ్యత మనలో కలగడానికి తగినట్లుగా నువ్వు ప్రవర్తించు అని మనకు ఉపదేశం చేశారు. దానివల్ల నీ జీవితం నూతనత్వాన్ని సంతరించుకుంటుంది, నవత్వాన్ని పొందుతుంది. లేకపోతే ఈ రాత్రి రాత్రిగా మిగిలిపోతుందంతే. అయితే ఇది ఉత్తరాత్రి కాకూడదు, ఇది నవరాత్రి కావాలి. అందుకోసం దీన్ని విను. ఆ విన్న తర్వాత నీలో ఏం కావాలంటే కొత్త, ఇప్పుడు మనం ప్రకృతిలో చూస్తున్నామే, చెట్లన్నీ కూడా కొత్తగా చిగురుస్తాయి, పువ్వులు కొత్త కొత్తగా వస్తాయి, ఎటు చూసినా పచ్చదనం వ్యాపిస్తూ ఉంటుందే. అట్లాగా నీలో కూడా ఒక మానవత్వం వికసించే ఒక ఉద్యమం ప్రారంభమవుతుంది. ఒక అది వసంతమవుతుంది. సో ఇది వసంతానికి నవమైనటువంటి ఒక జీవితం కావాలి, ఈ ఏడాది అట్లాంటిది కావాలి అని కోరికతోటి మన వాళ్ళు వసంత నవరాత్రాలు.